కామారెడ్డి డిక్లరేషన్ గొప్పగా ఆలోచన చేస్తున్నామని చెప్పి కర్ణాటక ముఖ్యమంత్రిని సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి బీసీలకు మేము ఉద్ధరిస్తాం, బీసీలకు న్యాయం చేస్తాం, ప్రతి బడ్జెట్లో 20,000 కోట్లు పెడతాం, రకరకాల హామీలు ఇచ్చేసి స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చి దేశానికే తెలంగాణని ఒక ఆదర్శంగా, ఒక ల్యాబ్, పొలిటికల్ ల్యాబ్గా కాంగ్రెస్ పార్టీ మారుస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే 18 నెలల నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు పెడతాం, ఎప్పుడు పెడతామని చెప్పేసి బీసీల వర్గీకరణ, కులగణన మేమే ముందు చేస్తున్నామని చెప్పేసి చేయడం జరిగింది. కర్ణాటకలో కులగణన చేసి అబాస్ పాలయ్యి కేంద్ర కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కులగణన చేయాలని చెప్పేసి ఆదేశం ఇచ్చేంత వరకు కర్ణాటకలో రాజకీయం నడుస్తూ ఉంది. కర్ణాటక ప్రజలను నట్టేట ముంచేసింది. ఇవాళ తెలంగాణలో కోర్టు మొట్టికాయలేస్తే తప్ప స్థానిక సంస్థల ఎన్నికలకు పోలేని పరిస్థితి. హైకోర్టు స్వయాన సెప్టెంబర్ 30 తారీఖు లోపట మీరు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని చెప్పేసి వార్నింగ్ ఇచ్చినంత పనిగా హైకోర్టు చెప్తే హడావుడిగా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడానికి ఇంకా కూడా తాత్సారం చేస్తున్నట్టే కనపడతా ఉంది. బీసీలకు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ని ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలలో అమలు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పుడే ఆ డిమాండ్ కట్టుబడి ఉంది. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కంటే ముందు మీరు Udaipur declaration, CWC Congress working committee Udaipur declaration చేసింది. బీసీలకు ప్రతి పార్లమెంట్లో 2 అసెంబ్లీ సీట్లు ఇస్తామని చెప్పేసి. కానీ అసెంబ్లీ సీట్లు ఎన్నికలు వచ్చేసరికి మాకు గెలిపే ముఖ్యం, గెలిచిన తర్వాత నామినేటెడ్ పదవులలో రిజర్వేషన్ అమలు పరుస్తామని చెప్పేసి మాట్లాడారు. ఆ రకంగా అసెంబ్లీలో బీసీలని అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు కాకుండా నట్టేట ముంచిర్రు. కేవలం 34 సీట్లు ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేసి 22 సీట్లకే పరిమితం చేసిండ్రు. అవి కూడా ఎంఐఎం ప్రాబల్యం ఉన్నటువంటి స్థానాలు కేటాయించి 22 తోటి సరిపుచ్చి మీకు నామినేటెడ్ పోస్టుల్లో భర్తీ చేస్తామని. నామినేటెడ్ పోస్టులు ఇచ్చేసరికి చూస్తే సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చుట్టూ ఒకే వర్గానికి నామినేటెడ్ పోస్టులు ఇచ్చి అక్కడ బీసీలని నట్టేట ముంచిండ్రు. అందుకోసమే మాకు అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం.
భారతీయ జనతా పార్టీ ఒత్తిడి మేరకే ఇవాళ 42% రిజర్వేషన్స్ని అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆర్డినెన్స్ తీసుకొస్తా ఉంది. డెడికేటెడ్ కమిషన్ వేస్తే తప్ప దీనికి శాంటిటీ ఉండదని చెప్పేసి హైకోర్టులో ఆర్ కృష్ణయ్య గారు కేసు వేస్తే తప్ప డెడికేటెడ్ కమిషన్ వేసి కులగణన చేయలేకపోయింది. Are Krishnaiah Bharatiya Janata party Rajya Sabha MP, ప్రముఖ బీసీ నాయకుడు, కేసు వేసిండు కాబట్టి డెడికేటెడ్ కమిషన్ వేసి వాళ్ళ కులగణన, బీసీల గణన చేయడం జరిగింది. ఆ దాంట్లో కూడా చాలా తప్పులు ఉన్నాయని చెప్పేసి వివిధ కుల సంఘాలు, అదే రకంగా రాజకీయ పక్షాలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలు కూడా ఇది చాలా బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పడం జరిగింది. ముస్లింలని 10% దాంట్లో కలిపి గణన చేసిర్రు అనేటువంటి విషయంలో కూడా ఆ రోజు బీసీ సంఘాలు ఆందోళన వ్యక్తం చేసినాయి. దానిపైన కూడా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించలే. ఎలాంటి ఆలస్యం లేకుండా, తాత్సారం చేయకుండా, చట్టపరంగా న్యాయపరంగా ఎటువంటి అడ్డంకులు వచ్చినా నిలబడేటట్టు బీసీలకు 42% రిజర్వేషన్స్ అమలు పరిచేటట్టు ఈ యొక్క ఆర్డినెన్స్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.